అది ఎందుకు వచ్చింది? మనం నిద్రపోవడం వలన, మనం మాట్లాడకపోవడం వలన. మీరు గమనించండి, నేను మొన్న ఎవరో భీమవరంలో కలిశారు, ఒక గుడి చుట్టూ పోస్టర్లు అంటించారు. గుడి చుట్టూ పోస్టర్లు. ఏం పోస్టర్లు? మా దేవుడు ఒక్కడే దేవుడు అనే జాతి పోస్టర్లు. ఎంత సిగ్గు లేకపోతే మనం ఎప్పుడైనా ఎక్కడైనా వాళ్ళ ప్లేస్కి వెళ్ళి అంటిస్తామండి? అసలు మనకు ఆ ఊసే లేదు, అవునా? రాత్రి లేదు పగలు లేదు, ఇళ్ళ దగ్గరికి వచ్చి అడుక్కుంటున్నారు, మారండి మారండి అంటే వాళ్ళకి నెల నెల జీతం రావాలి కాబట్టి. నేనేమంటున్నానంటే వాళ్ళ పొట్ట గడవడం కోసం వాళ్ళు ఆ పని చేస్తారు. మనం వాళ్ళకి చెప్పాల్సింది ఏమిటంటే, ఎప్పుడైనా ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళు, ఇందాక మన దామోదర్ చెప్పాడు కదా, వాళ్ళు ఎవరన్నా వచ్చినప్పుడు వాళ్ళని కూర్చోబెట్టండి, వీలుంటే మంచినీళ్ళు ఇవ్వండి, వాళ్ళు ఏదైనా ఇస్తే తీసుకోండి, వాళ్ళకి బొట్టు పెట్టండి. వాళ్ళు వెంటనే నో చెప్తారు అంటారు, బెసుకుతారు. తర్వాత మీరు కొంచెం కొబ్బరి మొక్కో, లేకపోతే ఓ బెల్లం మొక్కో, లేకపోతే ఒక దేవుడి ఫోటోయో పండో ఏదో ఒకటి ఇవ్వండి. వాళ్ళు ఏం చేయాలి ఇప్పుడు? గొంతులో ఏం పడతాయి? ఏ ఎలక్కాయ పచ్చిది పడుతుంది, పండితే పర్లేదు, పచ్చిది పడుతుంది, గొంతు దిగదు.
ఎలక్కాయ.
కొంతమంది కొంచెం మెలికలు తిరిగారు అనుకోండి, మేము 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 దేవుణ్ణి నమ్ముకుంటామండి అంటారు. ఇది కూడా దేవుడే కదండి, మా వాడు ఒరిజినల్ అండి అంటాడు. అసలు ఏది ఒరిజినల్లో చెప్పడానికి వీడెవడు? అది పరిశోధించాలిగా. ఇప్పుడు మూడు పుస్తకాలు ఉన్నాయనుకోండి, మూడు చదివిన తర్వాత ఇది కరెక్ట్ అనాలి. వీడు ఇది ఒకటి కూడా చదవలేదు కదా, మన వాడిలాగే అందులో ఏదో కొన్ని వినేసి అదే పర్ఫెక్ట్ అంటాడు. ప్రపంచంలో చావు లేని వాళ్ళు ఎవరన్నా ఉన్నారా అంటే మనం ఏమంటాం? ఎవరో చావాల్సిందే కదండి, జన్మ మృత్యు జరావ్యాధి దుఃఖ దోషాన్ని దర్శనం అంటాంగా. అప్పుడు నాలాంటి వాడు ఎవడో అంటాడు, ఏమయ్యా నువ్వు అలా స్టేట్మెంట్ ఇవ్వకూడదు, అలా ఇవ్వకూడదు, నువ్వు ప్రపంచం అంతా తిరిగి చావు లేనివాడు ఎవడన్నా ఉన్నాడేమో కనుక్కుని చెప్పు అంటాం. అవే పనేనా? వీడు తిరిగి వచ్చేటప్పుడు చచ్చిపోతాడు కూడా. మరి అందరూ పుట్టిన వాళ్ళు చస్తారని మనకి ఎలా తెలుస్తుందంటే, మనం చూస్తున్నాం, మన తాత ముత్తాతలు ఎవరు లేరు. సో కాబట్టి సత్యాన్ని తెలుసుకోవడానికి మన ప్రమాణం ఏమిటి? పరంపర, ఆరోహణ అవరోహణ రెండు ఉన్నాయి. మన పెద్దవాళ్ళు చెప్పారు, శాస్త్రం చెప్పింది.
ఇప్పుడు కుర్రవాడు ఉన్నాడు, 15-20 ఏళ్ళ పిల్లోడు. నువ్వు ముసలోడు అయిపోతా అంటే నో I don't believe అంటే ఎలాగా? వీడు యంగే, కానీ కొన్ని రోజుల తర్వాత యంగ కాస్త రంగు మారి గంగ అయిపోతాడుగా. ఇప్పుడు కింగు, ఆ తర్వాత బొంగుల మీద పడి కూడా తీసిపోతాడు. అర్థం కాలే? బొంగులంటే బ్యాంబూ స్టిక్స్, వెదురుగడ్లమ్మా, అదే చెడ్డ పదం కాదు, మనకు అలా వాడేస్తున్నారు అంతే. దాంట్లో తీసిపోతారు. అందుకని మన సనాతన ధర్మం మనకేం చెబుతుందంటే, ఈ శరీరం నువ్వు కాదు అని చెబుతుంది. అది మనం తెలుసుకోవడం కోసం మనం మహాత్ములను ఆశ్రయించాలి, గ్రంథాలను ఆశ్రయించాలి, క్షేత్రాలు తిరగాలి. మనందరికీ ఏం బాగుంది స్ట్రాంగ్గా, I am this body. కానీ నిజమా? కాదుగా. అందుకని ఈ శరీరం మనం కాదు అని తెలుసుకుంటేనే మనం మానవ జన్మ ఎత్తిన దానికి సార్థకత పొందిన వాళ్ళు. అలా వచ్చేటప్పుడు నేను ఈ ప్రకృతి గురించి చెబుతూ ఒక మాట చెప్పాను. ఏంటంటే, తులసిని మనం అమ్మ అంటాం, వేప అమ్మవారి గుళ్ళో వాడతాం, పళ్ళకి వాడతాం, ఇంకా ఆవుని అమ్మ అంటాం, భూమి మట్టి అమ్మ అంటాం, ఇంకా గంగ గంగమ్మ అమ్మ అంటాం, చివరికి పుస్తకం సరస్వతి, డబ్బులు లక్ష్మి, అన్నం అన్నపూర్ణ. చెప్పండి, అమ్మ లేనిది ఎక్కడా? చెప్పండి, అమ్మ లేనిది ఎక్కడా? మన జీవితంలో రోజు అమ్మని చూసేది, అవునా? ఇలా అమ్మని చూసినప్పుడు ఏం చేస్తాం మనం? దాని పట్ల గౌరవాన్ని పెంచుకుంటాం, దాని పట్ల బాధ్యతను పెంచుకుంటాం, దాన్ని రక్షిస్తాం, అవునా? ప్రతీదీ నా కొరకే సృష్టించబడింది, నేను మసాలా వేసి తినేస్తా అన్నప్పుడు ఇక్కడ గౌరవం ఏముంటుంది అందులో? దాంట్లో ప్రొటెక్షన్ ఏముంటుంది? అందుకని భూమికి చాలా ఉపయోగకరమైనటువంటి జంతువులు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి, చెట్లు ఉన్నాయి. భూమికి నష్టం కలిగించే ప్రాణి ఒకటే ఉంది, ఏంటది?
మనిషి.
ఈ రెండు కాళ్ళోడే. చెప్పండి, ఓజోన్ పొరకి హోల్ పడింది, ఎవరి పుణ్యం? పక్షుల పాపమా, పశువుల పాపమా, మన పాపమా? ఓకే, పాయింట్ కొంచెం కటువుగా ఉంటుంది, మీరు ఏమనుకోవద్దు. ఓ మాట చెప్తాను. ఆవు వలన లాభం ఏమిటి అని అడిగారు అనుకోండి, ఓ వ్యాసం రాస్తాం. అమ్మగారు ఏదో బుక్ ఇచ్చారు, ఎవరు? శాంతి గారు. ఒక్కసారి give the big hand to Shanti గారు. అమ్మ, ఒక మాట చెప్పాలి మీకు, ఈ పుస్తకంలో నాకు నచ్చనిది ఒకటి ఉంది, చాలా బాగా నచ్చింది ఒకటి ఉంది. అంటే పొరపాటును సరి చేసుకోవడానికి ప్రింటింగ్లో మీరు ఒకసారి చూడండి ఈ ఫోటో. ఈ గోవు అంటే ఈ ఫోటో వేయకూడదమ్మా, ఎందుకని? ఇది జెర్సీ, నో మెర్సీ.
జెర్సీకి మెర్సీ లేదు. ఇది అసలు ఆవే కాదు, ఇది పంది నుంచి సంకరమైనటువంటి. అందుకే చూడండి, ఆవు ఏమంటది? అంబా అంటది. ఇదేమంటది? ఆ అంటది. పోతే వంకర, ఎందుకంటే బతుకు సంకర, దాని పుట్టక సంకర. అర్థమైందా అమ్మ? అందుకని ఖచ్చితంగా జెర్సీ నో మెర్సీ. మీరు ఇంకో విషయం గుర్తుపెట్టుకోండి, బీపీ షుగర్లు చాలా పెరిగిపోవడానికి కారణం ఈ దిక్కుమాలిన పాలు. మీకు ఇంకా బాగా చెప్తున్నా, మీకు స్వచ్ఛమైన ఆవు పాలు దొరకకపోతే గేదె పాలు తాగండి, కానీ జెర్సీ పాలు మాత్రం తాగండి. గాడిద పాలన తాగండి, జెర్సీ పాలు మాత్రం తాగండి. అంటే అంత డేంజర్, అంత డేంజర్. ఇందులో నాకు బాగా నచ్చింది లాస్ట్లో మా రామం గారు ఇక్కడ వేద పండితులు అందరూ ఖచ్చితంగా చెప్పాలి, నేను మర్చిపోయినా. మహాకామన స్వస్తి ప్రజాభ్య పరిపాలయంత, ఇది మళ్ళీ చెప్పాలి రామం గారు, మర్చిపోకండి. Okay, so I'm very happy. So ఇప్పుడు మనం పాయింట్ ఏంటంటే, ఆవు లాభాలు ఏమిటి అన్నాం అనుకోండి. ఏంటి లాభం? పాలా? ఆవు పాలు తాగితే లాభం ఏంటి తెలుసా మీకు? ఆవు పాలు రాత్రిపూట తాగి పడుకుంటే మన మెమరీ లాస్ కాదు, లాస్ అయిన మెమరీ రీగెయిన్ అవుతుంది. గుర్తుపెట్టుకోండి. మన న్యూరాల్స్ అని సెల్స్ ఉంటాయి, సైంటిఫిక్గా ప్రూవ్ అయింది. ఈ న్యూరాల్స్ రోజు కొన్ని చనిపోతాయి, మళ్ళీ రీజనరేట్ అవ్వడానికి ఇంకో మెడిసిన్ లేదు ఎక్సెప్ట్ కౌ మిల్క్, దేశీ కౌ మిల్క్. ఈ ఆవు పాలు తాగితే మనకి ఎప్పటికీ అల్జీమర్స్ అని వ్యాధి రాదు. అల్జీమర్స్ అంటే తెలుసా? సొంత భార్యని సొంత కొడుకుని ఎవరండి మీరు అంటాడు వీడు. ఇలాంటి రోగం ఎవరికి వచ్చింది తెలుసా? ఫేమస్ పర్సన్ రొనాల్డ్ రీగన్, ఆయనకు వచ్చింది ఆ రోగం. రొనాల్డ్ రీగన్కి వచ్చిన రోగం అల్జీమర్స్. ఇంకా ఎవరెవరికి వచ్చింది అనుకోండి. సో అందువల్ల ఆవు పాలు తాగితే అల్జీమర్స్ ఏ రోగం. నెక్స్ట్, గోమూత్రం ఉదయం తాగితే ముఖ్యంగా క్యాన్సర్ రాదు. 200 రోగాలకు ఆన్సరు గోమూత్రం. Scientifically proved, not simply sentiment. Right. తక్రం శక్రస్య దుర్లభం అన్నారు. తక్రం అంటే మరి శక్రం అంటే ఇంద్రుడు. శతక్రతు 100, శత అంటే 100, క్రతు యజ్ఞాలు, 100 యజ్ఞాలు చేస్తేనే ఇంద్రుడు కదా. అందుకని తక్రం శక్రస్య దుర్లభం. ఆవు యొక్క మజ్జిగ తాగితే ఇంద్రుడికి కూడా లభ్యం కానటువంటిది మనకి దేహానికి చాలా సౌందర్యాన్ని ఇస్తుంది, చాలా బలాన్ని ఇస్తుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఓకే, ఇంకోటి ఉంది ఆవు నుంచి వచ్చేది అతి ముఖ్యమైనది యజ్ఞంలో వేసేది ఏంటి? గోమయం కావాలి, నెయ్యి. ఘృతం వర్ధతే బుద్ధి, ఘృతం వర్ధతే బుద్ధి. నెయ్యి వాడితే ఏమవుతుంది? బుద్ధి పెరుగుతుంది. ఏ నెయ్యి వాడాలి? ఆవు నెయ్యే వాడాలి. దున్నపోతు నెయ్యి వాడితే దున్నపోతులే తయారవుతాం. ఆ దున్నపోతు నెయ్యి ఉంటుందా అనకండి, ఇప్పుడు ఎక్కువ దున్నపోతులే తయారవుతున్నాయిగా.
కదా. సో ఇంకా ఆవు నుంచి వచ్చేటువంటి ఈ గోమయంతో పిడకలు చేసి యజ్ఞం చేస్తాం, పొలంలో వేసి ఫలాన్ని పొందుతాం. ఒక ఆవు వలన ఇంకా లాభం మాట్లాడితే చాలా ఉంది. ఆవు చనిపోయిన తర్వాత కప్పెట్టేస్తే ఒక 6 నెలల తర్వాత అది మట్టి అయిపోయిన తర్వాత ఆ మట్టిని తీసి 15 ఎకరాల్లో జల్లితే ఆ భూమికి ఫెర్టిలిటీ పెరుగుతుంది. అంటే తను బతికి లాభమే,
చచ్చి లాభం.
సరేనా? కాకి క్లీన్ చేస్తుంది స్వచ్ఛ భారత్. ఓకే, పంది స్వచ్ఛ భారత్. మనం పందిని తిడుతుంటాం, ఆలోచించండి, మనం పాడు చేస్తాం, అది క్లీన్ చేస్తాం, దాన్ని స్వచ్ఛ భారత్. మంది స్వచ్ఛ భారత్. కొంచెం ఆలోచించండి. Don't insult pigs, అవునా కదా? Don't hate crows. కాకి ఏదన్నా కనబడితే ఏ కమాన్ కమాన్ అంటది, రండి ఇక్కడ చచ్చిన ఎలకుంది మనం తిందాం అంటది. ఓ పక్షి రోడ్డు మీద ఒక ధాన్యం బస్తా పడిపోతే వస్తుంది, నోట్లో ఎన్ని పడతాయో అన్నీ తీసుకుని వెళ్ళిపోతుంది. ఇంకొక జంతువు ఏదైనా వస్తే దానికి కావాల్సింది తీసుకుని వెళ్ళిపోతుంది. అదే మనం కానీ రోడ్డు మీద ధాన్యం బస్తా చూస్తే ఆటో అంటాం మనం. అసలు ఇంకా పక్కోడు గురించి ఆలోచించే ప్రశ్నే లేదు, అసలు మన బ్లడ్లోనే లేదు అనే టైప్ ఉంటాం. ఇప్పుడు చెప్పండి, కాకి గొప్పదా మనం గొప్ప? కొన్నే చెప్పాను, అన్నీ చెప్పలే. అలా చెప్తే చాలా ఉన్నాయి అసలు. మీరు సరే సార్ సందర్భం కదా ఫినిష్ చేస్తాను, మీరు ఏమన్నా అడ్డం చెప్పే వరకు చెప్తా. వేమన చెప్పాడు, చీమ సిద్ధజ్ఞాని, కుక్క కాలజ్ఞాని, పంది పరమజ్ఞాని, మనిషి అజ్ఞాని. దారుణం, ఎంత దారుణం! మనిషిని అవమానిస్తారా? ఏం కాదు, మీరు చూడండి, నేను చెప్తానుగా. చీమ ఎందుకు సిద్ధజ్ఞాని? చాలా ఉంది ఇందులో. మనకి అష్టసిద్ధులు ఉన్నాయి, అనిమ, గరిమ, నహిమ, మహిమ, వస్త, ఇలా 8 ఉన్నాయి. చీమ అమ్మ వినాలి, మనం చాలా గొప్పలు అని ఫీల్ అవుతుంటాం, నేను చాలా గ్రేట్ ఇంటెలిజెంట్ అని అనుకుంటుంటాం. ఇంత ఇసుకలో మీరు ఇంత పంచదార వేయండి, ఏ సైంటిస్ట్ తీయగలరు దాన్ని? చీమ ఆ పంచదార పలుకులు మాత్రం తిని వెళ్ళిపోతుంది. సిద్ధ అంటే సిద్ధి అంటే పొందడం, దాన్ని ఇంగ్లీష్లో ఫైన్ అంటుంటాం. అతి చిన్నది, సూక్ష్మము. మీరు చెప్పండి, అతి చిన్నది ఏది?
అబ్బా, ఈవిడ కామెడీగా చెప్పినా బాగుంది, కొట్టండి. సరదాగా ఉంది కానీ బాగుంది అమ్మ, అమ్మ సరదాగా చెప్పినా బాగుంది. చీమ నోట్ల ఆహారం అతి చిన్న, బాగుంది. ఇంకా సూక్ష్మజీవులు, ఇంకా
Micro organisms. Micro organism.
Micro organism చెప్పండి అమ్మ, ఎవరన్నా చెప్పండి. పరమాణు, ఇంకా ఆయన ఇంగ్లీషు మీరు తెలుగు, అంతే రెండు. మైక్రో, ఇంకా అతి చిన్నది ఏది? శ్వేత అశ్వతర ఉపనిషత్తు చెప్పింది. ఆ శ్లోకం చెప్తారా?
Nicotine.
అలా చెప్పారా మీరు? అలా ఇది కరెక్టే. సరే, మాకేమో ఈ ఉదాహరణ ఇచ్చారు, మాకు ఇది పెట్టింది, పర్వాలేదు. తెలుసా అతి చిన్నది ఏదో తెలుసా? కేశాగ్రస్య శతభాగస్య శతాని శతాని చ. వెంట్రుకుందా? ఆ వెంట్రుక టిప్ ఆఫ్ the hair, ఆ పైన ఉంటుంది కదా టిప్, చిన్న వెంట్రుక కొస కొన, ఆ కొన కట్ చేస్తే, ఆ కొన 100 ముక్కలు చేస్తే, 100 ముక్కల్లో ఒక ముక్క తీసి మళ్ళీ 100 ముక్కలు చేస్తే, అందులో ఒక భాగం తీసి, ఏమండి ఇవన్నీ సాధ్యాలేనా? Is it possible? అది ఆత్మ సైజు. కేశాగ్రస్య శతభాగస్య శతభాగస్య శతాని శతాని చ. ఒక వెంట్రుక కొనని 100 ముక్కలు చేసి 100 ముక్కల్లో ఒక ముక్కను తీసి మళ్ళీ 100 ముక్కలు చేస్తే ఆ ముక్క సైజు ఎంతో అది ఆత్మ సైజు. అది పట్టుకోవడాన్ని సిద్ధి అంటారు. మనమేమనుకుంటున్నామంటే అమ్మయ్య మేడ కట్టాను, నేను అచీవుడు అనుకుంటున్నాం. నేను ఇప్పుడు ఎమ్మెల్యే అచీవుడు అనుకుంటున్నాం. నేను సీఎం అచీవుడు అనుకుంటున్నాం. అసలు ఇవన్నీ అచీవుడా? కారే రాజులు వారేరి గర్వోన్నతిని పొందరే అని బలిచక్రవర్తి చెప్తాడు. కాబట్టి పొందవలసినది, పట్టుకోవలసింది ఏది? నిన్ను నువ్వు పట్టుకోవాలి. ఇందా చెప్పాను కదా, ప్రపంచాన్ని కాదు పట్టుకోవాల్సింది, నిన్ను పట్టుకోవాలి. అందుకనే మా ప్రభుపాదుల వారు ఆత్మసాక్షాత్కార శాస్త్రం అనే పుస్తకంలో ఫస్ట్ చాప్టర్ పేరేంటో తెలుసా? మీరు తీయగానే నిన్ను నువ్వు తెలుసుకో, ఇది టైటిల్. కానీ మనం ఎలా ఉన్నాం తెలుసా? పక్కింట్లో ఎవరో దిగారు, మనకే కావాలి. రోడ్డు మీద గొడవ, మనకే కావాలి. పేపరు మనకే కావాలి. అక్కర్లేనివన్నీ మనకు కావాలి. ఏది మనకు కావాలో అది మనకు అక్కర్లేదు. దేవుడి దగ్గర 10 నిమిషాలు కూర్చోవడానికి టైం ఉండదు. స్నానం చేయకముందు అరగంట పేపర్ చదవడానికి టైం ఉంటుంది.
పొద్దున్నే లేచి రెండు చేతులు నలుపుకుని కరాగ్రేవస్తి చెప్పే అంత స్థాయి లేదు. కనీసం కళ్ళకి ఆ చేతులు అద్దుకుని భగవన్నామం చెప్పి స్నానం చేసి ఓ 10 నిమిషాలు భగవన్నామం చెప్పి దీపం ముట్టించి ప్రశాంతంగా మన మనస్సు ఉంచుకోవడానికి సమయం లేదు. కానీ పొద్దున్నే లేచి అరగంట సెల్లలో సొల్లు పడ్డానికి టైం ఉంది. అచ్చ తెలుగులో చెప్తున్నా. మనం టైం లేదు టైం లేదు అంటూ దేవుడికి సంబంధించింది వాయిదా వేస్తుంటాం కదా, అప్పుడు యముడు ఇదే డైలాగ్ వాడతాడు లాస్ట్లో, నాకు టైం లేదు తొందరగా వచ్చాను. వాడు ఎవడి దగ్గరికో యముడు వచ్చాడండి. వస్తే వీడు కంగారు పడిపోయాడు. ఎందుకని? రావో ఈ చందమామ అనేది అతిథి కాదు, ఈయనేమి రాకపోయి అనాల్సిన అతిథి. వచ్చినోడిని ఇప్పుడు ఏం చేయలేడు ఈయన. ఏమండి మీరు మా ఇంటికి ఎందుకు వచ్చారన్న. ఎందుకేమిట్రా లిస్టులో నీ పేరు ఫస్ట్లో ఉంది, రాకపోతే ఏం చేయను నేను అన్నాడు. ఓ అలాగా అండి, కానీ మీరు మా ఇంటికి ఫస్ట్ టైం ఇదే లాస్ట్ టైం కదండి, అందుకని మీరు మహానుభావులు ఒక కాఫీ తాగి ఇంకెళ్దామన్నాను. మనకి చావు తెలివితేటలు ఎక్కువ కదండి, మరి చావు వచ్చినప్పుడు ఇంకా వాడేస్తాం. మామూలుగానే చావు తెలివితేటలు, చావు దగ్గర చావు తెలివితేటలు వాడమా? ఆ చావు తెలివితేటలు ఇందుకే పుట్టినేమో అనుకుంటాను నన్ను. సరే చూద్దాం. సో ఇతను ఏం చేశాడంటే ఈ కాఫీ ఇచ్చాడు. కాఫీ ఇస్తే యమధర్మరాజు కాఫీ తాగేశాడు. వీడు కాఫీలో ఏం కలిపాడు తెలుసా? మొత్తం మొత్తం ఆపేసి డబ్బా కలిపేశాడు. వాడు పడుకున్నాడు. వీడు ఆ లిస్ట్ తీసుకుని పేరు కొడి కింద రాశాడు. పాపం జరిగిన దానికి తెలుసు, ఆయన బాగా నిద్రపోయి లేచాడు. అమ్మయ్య అసలు రెస్ట్ లేకుండా చేస్తున్నాను, గూడెం తణుకు పూణే బాంబే తిరగలేకపోతున్నాను, అసలు రెస్ట్ లేదు నాయన, ఆ పానీయం ఏదో నా ప్రాణానికి మంచి ఆనందాన్ని కలిగించింది, నీకు వరదిద్దాం అనుకుంటున్నాను నేను ఇవాళ. ఏంటి సార్ అన్నాడు. ఇవాళ నేను లిస్ట్ కింద నుంచి మొదలెడదాం అనుకున్నాను.
చచ్చింది
బాగుందా? తెలివి మీ అబ్బసొత్తా దాడి తన్నేవాడు ఒకటింటే వాడు తలదన్నే ఒకటి.
తెల్ల.
సో కాబట్టి కాన్తో గేమ్స్ ఆడచ్చు, యమధర్మరాజుతో గేమ్స్ ఆడకూడదు, శాలరీ మొత్తం పోద్ది, పోయిందిగా. సో ఇక్కడ మన టాపిక్ ఏంటంటే ప్రతి జంతువు ఆ చీమ దగ్గర ఉందా మనం చీమ సిద్ధజ్ఞానం. చీమ ఏ విధంగా అయితే ఇసుక గుట్టలో ఉన్నటువంటి ఒక పంచదార పలుకును పట్టుకుంటుందో, ఇంత శరీరంలో ఉన్న అంత చిన్న ఆత్మని నేను అని తెలుసుకుంటే నువ్వు సిద్ధుడివి.
అలా సిద్ధుడు కావాలంటే నువ్వు శుద్ధుడు కావాలి. కానీ నువ్వు శుద్ధుడు కాదు, బద్ధుడివి. అర్థం కాలే? బద్ధుడు అంటే ఇంగ్లీష్లో కండిషన్. అడగండి ఎవరినైనా, నువ్వెవరు అంటే వాడు కులం చెప్తాడు, మతం చెప్తాడు, ప్రాంతం చెప్తాడు, భాష చెప్తాడు, జెండర్ చెప్తాడు. అవునా కదా? అవునా కదా? ఏదో సినిమా జోకులా ఉండదు, నువ్వెవరు అంటే అన్నట్టు ఉంటుంది. సో కాబట్టి మనం ఇది కాదు, ఇది కాదు అని తెలియాలంటే నువ్వు దీని నుంచి విడిపడాలి, ఇందులో ఉన్నా కూడా. ఏ విధంగా కమల దళ జల జీవన తలమల భజహు హరిపద నీతిరే భజహురే మన శ్రీనందనందన అభయ చరణ రావిందరే దుర్లభ మానవ జనమ సాత్సంగే తరహ ఏ భవ సింధురే. దుర్లభమైన ఈ మానవ జన్మ వచ్చింది, మహాత్ముల సాంగత్యాన్ని పొంది దీన్ని తరించు, దీని నుంచి బయటపడు. అందుకని భజించు, హరిని భజించు, ఓ మనసా హరిని భజించు. మనం ఈ ముక్కలు చెప్పుకుని శంకరుల దగ్గరికి వెళ్ళి వచ్చేద్దాం, మన వంకర బుద్ధిని సరి చేసుకోవడానికి. సరే, చీమ విషయం ఇది. తర్వాత ఏం తిట్టారు వేమన? చీమ సిద్ధజ్ఞాని, తర్వాత కుక్క కాలజ్ఞాని. కుక్క కాలజ్ఞాని, కోడి. అయితే ఇప్పుడు కూసే కోళ్ళు అన్నీ కోసే కోళ్ళే. పూర్వం పొద్దున్నే కూసే కోళ్ళు ఉండేవి, అది వింటే మనం పొద్దున్నే తెల్లారిందని. కానీ ఇప్పుడు అన్నీ కోసే కోళ్ళే, కూసే కోళ్ళు లేవు, మాయమైపోతున్నాయి. ఈ కాలజ్ఞానాన్ని అంటే ఎప్పుడైనా ప్రకృతిలో మార్పుల్ని గ్రహించి దానికి తగ్గట్లు దాని యొక్క భావాన్ని వ్యక్తం చేసేటువంటి లక్షణాలు ఉన్నటువంటి కొన్ని జంతువులు ఉన్నాయి. అందులో కుక్క ఒకటి, కోడి ఒకటి, ఏనుగు ఒకటి. సునామీ వస్తే వాడికి తెలుస్తుంది. సో మనకి సమయాలు అనేది తేడా లేకుండా జీవించేస్తున్నాం.